అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఆరోగ్యంగా సంతోషంగా దీపావళిని జరుపుకోవాలని, ఆరోగ్యంగా ఉండాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రస్తుత జనరేషన్లో ఉన్న ఫ్రెండ్షిప్ వాల్యూస్ గురించి మాట్లాడుకుందాము. నేను రెండు వేల పన్నెండులో నా కార్పొరేట్ లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు తెలియని ప్రపంచం, తెలియని మనుషుల మధ్య చాలా భయంగా, ప్రేమగా ఏదో కొత్త ప్రపంచంలో ఉన్నట్టు నా జర్నీని అయితే నేను స్టార్ట్ చేయడం జరిగింది. నా ఫస్ట్ జాబ్లో పరిచయమైన ఫ్రెండ్సే చాలామంది ఇప్పుడు కూడా నాతో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తున్నారు. అందులో నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు అనమాట. చాలా ఫన్నీగా సటైర్లు వేస్తూ చాలా ఫన్నీగా ఉంటాడు అతను. అతనితో ఫన్నీగా ఉన్న మేము యాక్చువల్గా ఫ్రెండ్స్ అంతా కలిసినప్పుడు చాలా ఫన్నీగా గడుపుతుంటాం. మళ్ళీ మళ్ళీ కలవాలి అనేసి చాలాసార్లు ఎదురు చూసి కలుస్తుంటాము. నేను చెప్పే ఫ్రెండు ఎలాంటి వాడంటే, నీ ఖర్చులకి ఏదైనా అవసరమైనప్పుడు ఐదు వేలు డబ్బులు అడిగితే పదివేలు డబ్బులు వేస్తాడు. లేకపోతే అవసరం ఉంటే ఇంకా ఎక్కువ తీసుకో, తర్వాత ఇవ్వు అంటాడు. మా బాండింగ్ ఇన్ని రోజులు ఇలా కొనసాగడానికి కారణాలు మాట్లాడుకుంటే, ఏ రోజు డబ్బుల విషయంలో డిలే చేయలేదు. మేము చెప్పిన టైంకు పక్కాగా ఇచ్చేసాం. లేకపోతే లేట్ అయినప్పుడు గంటల్లో లేట్ అయింది తప్ప రోజులు ఎప్పుడు కానీ లేట్ అవ్వలేదు. సో మార్నింగ్ సిక్స్కి చెప్పిన రోజుల్లో నేను ఒకసారి ఈవినింగు లేకపోతే ఆఫ్టర్నూన్ వన్ టూ వేసిన సందర్భాల్లో కూడా నేను సారీ చెప్పి డబ్బులు వేయడం జరిగిందనమాట. ఈ బాండింగ్ అనేది ఇప్పటికీ అలానే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు కూడా నేను డబ్బులు యాభై వేలు అడిగా, లక్షలు అడిగినా కూడా మనోడు ఎలాంటి ఆలోచన లేకుండా, సెకండ్ థాట్ లేకుండా డబ్బులు వేస్తుంటాడు. సో దీనికంతా కారణం ఏంటంటే మా ఫ్రెండ్షిప్ మీద ఉన్న నమ్మకం, మా ఫ్రెండ్షిప్ విలువలను మేము గౌరవిస్తున్న నమ్మకం అనమాట. చాలాసార్లు ఫోన్ చేసినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా లేదా, నాకన్నా బాగా నా ఫ్రెండే కాల్ చేసి అడుగుతుంటాడు అనమాట. వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ, నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, ఒక సిస్టర్ ఉంది, చాలా పెద్ద ఫ్యామిలీ. వాళ్ళ చిన్న అన్నలు పెద్ద నాన్నలు అంటే చాలా పెద్ద ఫ్యామిలీ. అతను కూడా కార్పొరేట్లో పనిచేస్తున్నాడు, అతను కూడా పర్సనల్ లైఫ్ ఉంటుంది, బిజీ లైఫ్ ఉంటుంది. కానీ టైం తీసుకొని at least monthly two three times అని అదే పనిగా మినిమం హాఫ్ అన్ అవర్ మాట్లాడతాడు అనమాట. ఆ మినిమం హాఫ్ అన్ అవర్ మాట్లాడతాడు. సో దీనికంతా కారణం ఏంటంటే, ఎవరైతే ఫ్రెండ్షిప్ వాల్యూస్ గౌరవిస్తారో, ఆ బాండింగ్ ఉంటుందో, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి విలువలు, ఇలాంటి ఈ బాండింగ్ అనేది కంటిన్యూ చేస్తారు. ఎవరికైతే ఆ ఫ్రెండ్షిప్ వాల్యూ తెలుస్తుంది. ఈ రోజుల్లో చాలామంది ఎక్కడ చూసినా కానీ ఈ ఫ్రెండ్షిప్ విలువలు పోవడానికి కారణం ఏంటంటే నమ్మకం లేకపోవడం అనమాట. మోసం చేయడం, నమ్మక ద్రోహం చేయడం, మోసం చేయడం.
సో అలా నా ఫ్రెండ్కి ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. ఆ బ్యాడ్ ఇన్సిడెంట్ ఏంటంటే, నా ఫ్రెండు తన పర్సనల్ అకౌంట్ నుంచి వాళ్ళ ఫ్రెండ్కి పది లక్షలు లోన్ తీయించాడు, పర్సనల్ లోన్ తీయించాడు. మనోడు ఒకటి రెండు ఈఎంఐలు కట్టాడు, తర్వాత ఇంతవరకు ఈఎంఐలు కట్టలేదు. ప్రాబ్లం ఏంట్రా అంటే అది అవ్వలేదు ఇది అవ్వలేదు అని చెప్తున్నాడు అనమాట. సో ఈఎంఐ కూడా ఆల్మోస్ట్ క్లోజ్ వచ్చేసింది. అంటే ఇంకా రెండు మూడు ఈఎంఐలు కడితే ఫైవ్ ఇయర్స్ అయింది, ఈఎంఐ క్లోజ్ అయిపోతుంది, విత్ ఇంట్రెస్ట్ మొత్తం అంతా క్లోజ్ అయిపోతుంది. ఒక ఫ్రెండ్షిప్ అనే ఒక నమ్మకానికి మనోడు ఇచ్చిన వాల్యూ ఇదన్నమాట. వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే ఆ లోన్ తీసుకున్నాడో అతను మనోడికి మోసం చేశాడు. వాళ్ళ ఫ్రెండ్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంట్రా అంటే, వాడికి నిజంగా ఇంకొకసారి డబ్బులు అవసరమైనా లేకపోతే డబ్బులు అవసరం ఉన్నా నా ఫ్రెండ్ ఖచ్చితంగా ఇవ్వడు. వాడు కాళ్ళ బేరం పెట్టినా కానీ ఖచ్చితంగా ఇవ్వడు. ఎందుకంటే ఒక్కసారి పోయిన నమ్మకం, ఒక్కసారి పోయిన ఆ బాండింగ్, ఆ వాల్యూ అనేది నువ్వు వాడు ఇంక ఎంత చేసినా కానీ తెచ్చుకోలేడు, తిరిగి రాదన్నమాట. సో ఈ వీడియో కొంతమందికైనా అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ ఫ్రెండ్షిప్ ఉన్న వాల్యూను నిలబెట్టుకుంటారని. చాలామంది అంటే ఈ రోజుల్లో చాలామంది చాలామంది ఫ్రెండ్స్ దగ్గర డబ్బులు తీసుకునేసి దాన్ని ఎగ్గొట్టడానికే చాలామంది చూస్తున్నారు. కానీ తిరిగి ఇవ్వాలని, ఆ ఫ్రెండ్షిప్ వాల్యూ ఉండాలని ఫ్రెండ్షిప్కి ఉన్న వాల్యూ చాలామంది తీసేస్తున్నారు అనమాట. కుచేలుడంట పక్షులకి పావురాలకి తొడమాంసాలు కోసిచ్చిన చరిత్ర ఉన్న మన భారతదేశం. అలాంటి భారతదేశంలో ఈరోజు చాలామంది ఈ ఫ్రెండ్షిప్కి ఉన్న వాల్యూని తీసేస్తున్నారనమాట. మనోడు ఇంకా ఎన్ని లక్షల కోట్లు పెట్టినా కానీ ఆ ఫ్రెండ్షిప్ వాల్యూననే వాల్యూను ఎన్ని వెనక్కి తీసుకురాలేడు. ఆ ఫ్రెండ్ దగ్గర ఉన్న వాల్యూని మనోడు మళ్ళీ నిలబెట్టుకోలేడు. సో మనోడు చెప్తున్న సాకులు ఏంట్రా అంటే, ల్యాండ్ అమ్మిస్తాను, ఇంకా కొంచెం టైం కావాలి చెప్తున్నాడు. ఓకే ఫైన్, కాదనట్లేదు. రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఇంతవరకు ల్యాండ్ అమ్ముతూనే ఉన్నాడు, ఇస్తూనే ఉన్నాడు అనమాట. చాలామంది ఏంటంటే రీసెంట్గా కూడా ధర్మవరంలో డబ్బులు తీసుకున్న వాళ్ళు ఇవ్వలేదని ఇచ్చిన ఇచ్చిన లేడీ సూసైడ్ చేసుకున్నారు చెరువులో దూకి.
భారతదేశానికి ఉన్న గొప్ప గొప్ప వాల్యూని ఈరోజంతా చాలామంది గంగలో కలిపేస్తున్నారు. ఆ విలువను పోగొడుతున్నారు. చాలామంది ఈ రోజుల్లో డబ్బులు ఇవ్వాలంటే భయపడుతున్నారు. ఎంత అవసరాలు ఉన్నా కానీ ఒకసారి వాల్యూ పోయిన తర్వాత మనం తెచ్చుకోలేం. సో నా ఫ్రెండ్ లాంటి వాళ్ళు చాలామంది అరుదుగా ఉంటారు. ఎంత అరుదు అంటే, నేను ఎందుకు అరుదు అరుదు అంటున్నానంటే, ఇప్పుడు ఎవరైనా ఐదు వేలు అడిగితే ఐదు వేలే ఇస్తారు కానీ పదివేలు ఇవ్వరు. సో నా ఫ్రెండు ఐదు వేలు అడిగితే పదివేలు ఇచ్చిన వ్యక్తి చాలా అరుదుగా ఉంటారు. విలువలు తెలిసి, ఫ్రెండ్షిప్ వాల్యూ తెలిసి, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కష్టాలు తెలిసి అర్థం చేసుకునే మనోడు డబ్బులు ఇచ్చిన తర్వాత ఆ విలువ కాపాడుకో కాపాడుకోకుండా ఆ ఫ్రెండ్షిప్ వాల్యూ తీసేసి మనోడికి ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ఈఎంఐ కట్టలేదు. మనోడు ఆల్మోస్ట్ ఈఎంఐ క్లోజ్ చేస్తున్నాడు. మనోడు ఈఎంఐ కట్టేస్తాడు, పెద్ద మ్యాటరే కాదు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వాల్యూ, ఒక నమ్మక ద్రోహం చేశాడనమాట నా ఫ్రెండ్కు వాళ్ళ ఫ్రెండ్. సో ఇలా చేయడం వల్ల సమాజంలో చాలామంది ఏంటంటే, నిజంగా అవసరం ఉన్న వాళ్ళు డబ్బులు అడిగితే కూడా డబ్బులున్న వ్యక్తి ఇవ్వకపోవచ్చు. నువ్వు ఒకే ఒక చేసిన ఒక నమ్మక ద్రోహం వల్ల నీతిగా నిజాయితీగా డబ్బులు ఇచ్చేవాళ్ళు తీసుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇది ఒక చంపదెబ్బ లాంటిది అనమాట. So moral of the story ఏంటంటే, ఫ్రెండ్షిప్, నిజమైన ఫ్రెండ్షిప్ని కాపాడండి, ఆ వాల్యూని గుర్తుపెట్టుకోండి, మీ బాండింగ్ని కంటిన్యూ చేయండి. డబ్బులు అనేది పెద్ద మ్యాటర్ కాదు. ఒక్కసారి విలువ పోయిన తర్వాత నువ్వు ఎంత వెతికినా, నువ్వు ఎంత కష్టపడినా విలువను తీసుకురాలేం. నువ్వు మంచోడు అనిపించుకోవడానికి కొన్ని సంవత్సరాలు కష్టపడాలి. కష్టపడుతూనే ఉంటే కానీ నువ్వు మంచోడు అనవు. అదే చెడ్డోడు అనిపించుకోవడానికి జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో చెడ్డోడు అయిపోవచ్చు. సో ఫ్రెండ్షిప్ వాల్యూని కాపాడాలనేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much. జై హింద్.